హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. పండగ అయిపోయాక చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏం అనుకోకండి, ఎందుకంటే పండగలో నేను లాంగ్ వీడియో పెట్టలేదు కాబట్టి ఇప్పుడే పెడుతున్నాను కాబట్టి అందుకని చెప్పేసి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈరోజైతే ప్రత్యేకించి వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజైతే సరస్వతీదేవి పుట్టినరోజు కాబట్టి ఇంట్లో చిన్నగా దీపారాధన చేసేసి ఇంకా పిల్లలు నేను దండం పెట్టేసుకున్నాం. తర్వాత అయితే ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి అన్నప్రాసన జరిగిందనమాట రామాలయంలో. ఇంకా అక్కడికైతే వెళ్ళి వచ్చాను ఉదయాన్నే అనమాట. ఇంకొచ్చిన తర్వాత పిల్లలకి క్యారేజ్ పెట్టేశాను. అలాగే ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా సాయంత్రం చపాతీ, శుక్రవారం పప్పు చేసామంటే చపాతీ కంపల్సరీగా ఉండాల్సిందనమాట. శుక్రవారం సోమవారం చపాతీ, ఇంకా మిగతా అన్ని రోజుల్లో ఇంకా వైట్ రైస్ అనమాట. ఇంకా ఏది ఉంటే అది తినేస్తాం. ఇంకా నేనైతే చపాతీలు చేస్తాను. ఉదయం ఉన్న పప్పు, అలాగే పప్పు టమాటా, అలాగే దొండకాయ వేపుడి ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా నేను చపాతీ అయితే చేశాను. ఇంకా నేను చపాతీ చేసిన తర్వాత పిల్లల్ని ప్రైవేట్ నుండి తీసుకొస్తానమాట. చిన్నవాళ్ళిద్దరు ప్రైవేట్కి వెళ్తారు, పెద్దమ్మాయి మాత్రం ఇంటికాడే చదువుకుంటుంది అనమాట. నిత్య ల్యాప్టాప్లో అదే వాట్సాప్కి పెడతారు స్కూల్ నుండి ఏం రాయాలో అవన్నీ ఇంకా ల్యాప్టాప్లో కుదిరితే లేదంటే ఫోన్లో చూసి రాసేసుకుంటూ ఉంటుంది. ఈలోగా చిన్నవాళ్ళిద్దరిని కూడా నేను ప్రైవేట్ నుండి తీసుకొచ్చేస్తాను అనమాట. ఈలోగా మా ఆయన గారు కూడా 7:30 కల్లా పని నుండి వచ్చేస్తారు. ఇంకా అందరం కలిసి భోజనాలు అయితే చేసేస్తామన్నమాట. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత రొటీన్ ఇంకా ఒక నిమిషం కూడా ఆగేదే లేదు, తగ్గేదే లేదు. ఎందుకంటే మ్యాక్సిమం 8:30 8 కల్లా పడుకోవాలి. ఎందుకంటే ఉదయాన్నే నేను లెగాలి, పనులు చేయాలి. మా ఆయనగారేమో ఉదయాన్నే లేచి అది అక్కడ పనికి సంబంధించిన ఇంకో ఇల్లు ఉంది కదండి, పనికి సంబంధించిన సామాన్లు, అలాగే డ్రాయింగ్ వేసుకోవడానికి ఒక రూము, రెండు కలిపే తీసుకున్నాం అనమాట. మా ఆయన గారు ఇంకా అక్కడికి వెళ్ళి రూమ్ దగ్గరికి వెళ్ళి అవన్నీ పని సామాన్లు అన్నీ సర్దేసి ఒకసారి ఇల్లు తుడిచేసి ఇంకా ఆయన వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. ఉదయం 7 అయ్యేదాకా అక్కడే ఉంటారు. ఇంకా 7కి వస్తారనమాట పొద్దుట. అంటే తెల్లవారుజామున 5 గంటలకు వెళ్ళి టీ తాగేసి వెళ్ళిపోతారు. అక్కడ కాసేపు పని చేసుకుని 7కి వస్తారు. ఈలోగా నేను పిల్లలు రెడీ చేసేయాలి, టిఫిన్ వేసేయాలి. అంటే తెల్లవారుజామున 4 గంటలు లేచి టీ పెట్టేసి, కుళాయి నీళ్ళు పట్టేసి, బట్టలు ఉతికేసి, టిఫిన్లు వేసి, పిల్లలు రెడీ చేసి అన్నీ రెడీగా ఉంటే 7కి వస్తారు. 7కి వచ్చి ఆయన కూడా రెడీ అయిపోయి టిఫిన్ వచ్చేసి పనికి వెళ్ళిపోతారనమాట. పెయింటింగ్ పని కదా, సెంటర్కి వెళ్ళిపోతే సెంటర్లో ఏదన్నా పని ఉంటే పనికి వెళ్ళిపోతారు. ఇంకా మేమైతే పిల్లలు రెడీ చేసి ఆటో 8 గంటలకల్లా వస్తుంది. 8 గంటల కంటే ఎటు ఇటుగానే 8:30 అయిపోద్ది ఆటో వచ్చేసరికి. ఆ టైంకి పిల్లలకి క్యారేజ్ అది పెట్టేసి పిల్లల్ని అయితే రెడీ చేసేస్తాను అనమాట. ఇంకా సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ ప్రైవేట్కి వెళ్ళిపోతారు. మళ్ళీ ప్రైవేట్ నుండి తీసుకొచ్చేస్తాను. అదనమాట మా రొటీను. అందుకని చెప్పి మేము త్వరగా నిద్రపోతాం. త్వరగా నిద్రపోయి త్వరగా లేస్తాం అనమాట. మాకు కుళాయి ఉదయం పావు తక్కువ 5 ఆ టైం కల్లా వచ్చేస్తుంది. కాబట్టి నేను కొంచెం త్వరగా లెగిసి బట్టలన్నీ ఉతికేసుకుంటే కొంచెం పని తగ్గుతుంది కుళాయి వచ్చే టైంకి. అందుకని చెప్పేసి మేము త్వరగా లేస్తాం. అలాగే నిత్యాలు కూడా 5:30 అలా లేచి కొంచెం చదువుతారనమాట. అంటే తెల్లవారుజామున లేచి చదివింది కొంచెం గుర్తుంటుంది కాబట్టి పిల్లలు అలా ఎంతో చదవరులేండి, కాసంత చదువుతారు. కాసేపు అలాగా చదువుకొని తర్వాత ఇంకా చకచక స్కూల్కి అయితే రెడీ అయిపోతారనమాట. రోజు ఇంకా పక్కలేసేదాకా మా ఆయనగారు చూసారే బొమ్మలు వేస్తూ ఉంటారనమాట. ఏం బొమ్మ వేసావు బావ అంటే రోబో బొమ్మ వేసారంటండి. ఆ రోబోకి 6 చేతులు ఉన్నాయి. బావ బావ నాకు కూడా 6 చేతులు కావాలి, ఒక చేతితో ఒక్కొక్క పని చేసేస్తాను, త్వర త్వరగా అయిపోతాయి పనులు అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ నేను చూడండి బొమ్మ. ఆడవాళ్ళు కూడా ఒక 6 చేతులు ఉంటే చకచకా పనులన్నీ అయిపోతాయి.
ఆరు చేతులా? ఓ, నాకు కూడా ఒక ఆరు చేతులు.
నాకు కూడా ఒక 6 చేతులు
చేసుకుంటాను ఆరు చేతులతో.
చకచకా అయిపోతాయి అనమాట పనులన్నీ, 6 చేతులు ఉంటాయి. ఇంక ఇదేనండి రోజు మా డైలీ లైఫ్. ఇంకా కాసేపు అలా అలా కాలు నొక్కేసి ఇంకా పడుకుని పోతాం అన్నమాట. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Please subscribe my channel.
ఎందుకు తీసుకెళ్తున్నా?
ఇక్కడ మా చిన్న అమ్మాయి కంట ప్లేస్ సరిపోవట్లేదండి, ఎంత పెద్ద మంచం ప్లేస్ సరిపోవట్లేదంట. ఆవిడ గారు సపరేట్గా పక్కేసుకొని కింద పడుకుంటానంటుంది. బాబాయ్ బుచ్చోళ్ళు వచ్చేస్తారంటే బాబాయ్ అయితే వెళ్ళం అనేసి చెప్తుందనమాట సరదాగా. ఇక్కడ
కప్పుకోవడానికి.
మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. పడుకునే ముందు మాత్రం మా వాళ్ళు టీవీ సౌండ్ మామూలుగా పెట్టరనమాట, చెవులు పగిలిపోయేంత టీవీ సౌండ్ పెడతారు. అదే చెప్తున్నాను ఇందాక మంచం వేసేటప్పుడు సౌండ్ తగ్గించండి రా అంటే ఒకరు కూడా తగ్గించట్లేదు. నాకేమో సౌండ్ అంటేనే ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. మేము ఎంతసేపు సైలెన్స్గా ఉన్నామా నేను ఎంత గట్టిగా నొక్కుతున్నా కూడా ఇక్కడ మా బావకి అస్సలు నొక్కుతున్నట్టు లేదు పొద్దు అని అంటున్నారు. Please thank you for watching. Please.